Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున కాకుండా కేంద్ర ప్రభుత్వం తరపున మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి ఇక్కడ డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. మరి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా తెలంగాణలో ఉన్న ప్రతి రైతుకు కూడా డబ్బులను వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇప్పటికే చాలా లేట్ అయిందనమాట. మరి pm కిసాన్ ఎప్పుడు కూడా జూన్లోనే విడుదలయ్యేది, కానీ ఇప్పుడు జూలై కూడా అయిపోయింది. మరి జూలై నెల రావడంతో రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, మరి డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఎదురు చూసినట్లుగానే వారందరికీ కూడా మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి తప్పకుండా రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేయడానికి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి ఆ రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు చేసినటువంటి నేపథ్యంలో ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మనకు ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి ఇక్కడ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా మరొక పథకం ద్వారా డబ్బులు వేయబోతుంది. మరి ఆ పథకం ద్వారా ఎవరికి వస్తాయి, ఎవరికి రావు అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోతే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయమే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయం కూడా చాలా విలువైంది. మరి ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం తరపున రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా గత ఫిబ్రవరి నెలలోనే పంతొమ్మిది విడతల pm కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ పంతొమ్మిది విడతల డబ్బులు విడుదలైనటువంటి నేపథ్యంలో తాజాగా మనకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులను విడుదల చేస్తూ ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇప్పటికే మనకు ఈ యొక్క ఇరవై విడత నిధులను జూన్ నెలలోనే విడుదల చేయాల్సి ఉంది కేంద్ర ప్రభుత్వం. కానీ మనకు మరొకసారి వాయిదా వేస్తూ కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇరవై విడత రెండు వేల రూపాయలు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ఏ రైతులకు వస్తాయని చూస్తే ముఖ్యంగా ఎవరైతే రైతులు ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు రైతులందరూ కూడా మనకు ఈ యొక్క డబ్బులను పొందడానికి ఆయన ఎప్పటికప్పుడు ఆదేశాలు అయితే అందిస్తూ ఉన్నారు. మరి ఈ డబ్బులు విడుదలకు ప్రభుత్వం ఎట్టకేలకు ఆమోదం తెలిపి దాని ప్రకారం మనకి ఇక్కడ డబ్బులను అయితే వేయబోతూ ఉంది. మరి ఈ విధంగా డబ్బులు అనేది వేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మనకు ఈ డబ్బులు జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే ఇచ్చారనమాట. మరి ఇప్పుడు ఇచ్చిన విధంగానే రైతులందరికీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం అలాగే తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా pm కిసాన్ అని చెప్పేసి డబ్బులు అయితే వేస్తూ ఉన్నాయి. మరి రైతు భరోసా కింద ఇప్పటికే రైతులకు డబ్బులు జమ అయినటువంటి నేపథ్యంలో ఇక pm కిసాన్ ద్వారా కూడా రైతులకు ఈ యొక్క డబ్బులను ఇస్తే రైతులకు మరింత మేలు జరుగుతుంది, వారికి పెట్టుబడి సాయం అందుతుందని చెప్పేసి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారంతా కూడా ఎదురు చూసినట్లుగానే ప్రతి రైతుకు కూడా ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా డబ్బులను వేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై విడత రెండు వేల రూపాయలు జమ కాబోతూ ఉన్నాయి. మరి ఇరవై విడత కింద డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. మరి ఈకేవైసీ అంటే బ్యాంక్ ఖాతాకు అంటే ఈకేవైసీ అంటే PM Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అని ఉంటుంది, ఈకేవైసీ చేసుకోవాలి. లేదంటే మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది, ఈకేవైసీ చేసుకోవాలి. ఇట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఎన్పిసిఐ లింక్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయడం. ఈ ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయితేనే మీకు ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం లేదనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని ఈకేవైసీ అయిందా లేదా, అలాగే ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలి. మరి ఇట్లా తెలుసుకుంటేనే దాని ప్రకారం మీకు తప్పకుండా రైతుల ఖాతాల్లోకి ఒక డబ్బులు అనేది విడుదల కావడం జరుగుతుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించి పద్దెనిమిదో తారీఖున వేయాల్సినటువంటి డబ్బులను వాయిదా వేసి మనకు ఈ నెల చివరి వారంలో డబ్బులను వేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే అందాయి. రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. మరి యొక్క పథకం ద్వారా డబ్బులను తీసుకోవడానికి ఇప్పటికే చాలా లేట్ అయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. ఆ ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క రైతు భరోసా డబ్బులు ఇప్పటికే తీసుకున్నారు కాబట్టి ఇప్పటికే రైతులు పంటలు వేసుకున్నారు, కొంచెం పెట్టుబడి పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ కూడా pm కిసాన్ పైసలు వస్తే మనకు పెట్టుబడి పెట్టుకుంటారనమాట. మరి ఖచ్చితంగా ఈ నెల చివరి వారం లేదా ఆగస్టు మొదటి వారం నుంచి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలు ప్రతి రైతు ఖాతాకు కూడా జమ చేయడం జరుగుతుందని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఏ రైతులు కూడా కంగారు పడాల్సిన పని లేదు. అందరు రైతులకు కూడా డబ్బులు వస్తాయి. లిస్టుల వారీగా మీకు డబ్బులు వేస్తారు. లిస్టులో వెంటనే కూడా పేర్లు చెక్ చేసుకుంటే అలాగే రాష్ట్ర ప్రభుత్వం మరి పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి రైతులకు మనకు ఆరు వేల రూపాయల చొప్పున జమ చేసే అవకాశం అయితే ఉంది. తప్పకుండా.
ఒక్క రైతుకు కూడా మనకు ఆరు వేల రూపాయల చొప్పున పదివేల రూపాయల చొప్పున ఎకరానికి పదివేల రూపాయల చొప్పున విడుదల చేసే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వం చెబుతోంది. దీనికి సంబంధించి ఆల్రెడీ ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయని, దీనికి సంబంధించినటువంటి లిస్టులో పేర్లన్నీ కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం మీకు అందరికీ కూడా ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసా ఏ విధంగా ఇచ్చారో అదేవిధంగా మనకి ఇక్కడ ఈ యొక్క పంట నష్టపరిహారం కింద కూడా మనకు ఎకరాకు పదివేల రూపాయల చొప్పున ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఎకరాకు పదివేల రూపాయల చొప్పున ఈ యొక్క డబ్బులను పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇప్పటికే మనకు నష్టపరిహారాన్ని అంచనా అనేది వేయించుకుని ఉండాలి వ్యవసాయ అధికారుల ద్వారా, ఏఈఓ గారుల ద్వారా. మరి ఇట్లా ఎవరైతే చేసుకుని ఉంటారో ఆ రైతులకు మాత్రమే వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా ఏ విధంగా ఇచ్చారో అదేవిధంగా మనకి ఇక్కడ పంట నష్టపరిహారాన్ని కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క సీజన్ ద్వారా, ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి వారంతా కూడా ఎదురు చూసినట్లుగానే ప్రభుత్వం కూడా ఈ డబ్బుల విడుదలకు మనకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఖచ్చితంగా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుంటే మీకు ఈ వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను కూడా ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందన్నమాట. మరి రైతులు ఈ విధంగా చేసుకోండి. మరి దీంతో పాటుగా ఎవరైతే రైతులు ఉన్నారో వారంతా కూడా మనకు చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే మనకు ప్రతి రైతు కూడా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక పథకం ద్వారా డబ్బులు వేయబోతున్నట్లు సమాచారం కూడా ఉంది. మరి ఆ పథకానికి సంబంధించిన విధి విధానాలు కూడా త్వరలోనే రూపొందిస్తారు. మరి ఇరవై ఐదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాన్ని విడుదలైతే చేస్తారన్నమాట. మరి ఇవన్నీ కూడా విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది. పిఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అయితే అందుతూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు పంతొమ్మిది విడతల డబ్బులను ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేసింది. ఇప్పుడు ఇరవై విడత డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంది. మరి ఇరవై విడత డబ్బులు అయితే ఆల్రెడీ పడుతూ ఉన్నాయి. మరి ఇరవై విడత కింద డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలన్నమాట. మరి ఇరవై విడత పిఎం కిసాన్ కింద మీకు డబ్బులు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఈ ఎన్పిసిఐ లింక్ అనేది అయిందా లేదా, ఈకేవైసీ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఇవన్నీ ఉంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అయితే వచ్చేస్తాయి పిఎం కిసాన్కి సంబంధించిన ఇరవై విడత. మరి లిస్ట్లో పేర్లు కూడా చెక్ చేసుకుని ఆల్రెడీ లిస్ట్ అనేది విడుదలైంది పిఎం కిసాన్కి సంబంధించి. మరి ఇవన్నీ కూడా చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోండి. ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే జమ అవ్వడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం అందజేస్తుంది. ఇవన్నీ కూడా లిస్ట్లో PM Kisan dot gov dot in అనే లిస్ట్లో పేర్లు వెళ్ళి లిస్ట్లో పేర్లు అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అందుతాయా అందవా అనేది మీరే స్వయంగా చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఇవన్నీ కూడా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మరి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఖచ్చితంగా రైతులంతా కూడా ఇలా చేసుకుని ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా తెలంగాణలో ఉన్న రైతులందరూ కూడా ఇరవై విడత రెండు వేల రూపాయలనైతే తీసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి రైతుకు కూడా. మరి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.